హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనం prajapalana అప్లికేషన్ ఫామ్ ఇచ్చాం కదా, అందులో మనము ఇచ్చిన డేటా మొత్తం ఎంటర్ అయిందా లేదా, దాని స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అన్న దాని గురించి డీటెయిల్గా చెప్పబోతున్నాను. దానికోసం మీ దగ్గర ఉన్న మొబైల్లో prajapalana dot Telangana dot gov dot అని టైప్ చేసేయండి. సో టైప్ చేసిన తర్వాత మనకి ఇలా తెలంగాణ స్టేట్ పోర్టల్ అని కనిపిస్తుంది కదా, దాని కింద prajapalana dot Telangana dot gov dot in అని కింద ప్రజాపాలన అని కనిపిస్తుంది కదా. సో దాని మీద ఇలా ఒకసారి కనుక క్లిక్ చేస్తే మనకి ఇలా అఫీషియల్ సైట్ ఓపెన్ అవుతుంది. సైట్లో డిపార్ట్మెంట్ లాగిన్ మాత్రమే వస్తుంది. సో దీంతో పెద్దగా మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంకా చేయాల్సిన పని ఏంటంటే నో your అప్లికేషన్ స్టేటస్ అనే ఒకటి ఉంది కదా ఐకాన్, దాని మీద క్లిక్ చేయండి. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా సైట్ ఓపెన్ అవుతుంది. ఇది అఫీషియల్గా తెలంగాణ వాళ్ళు రిలీజ్ చేసిన సైట్. సో ఫస్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా హోమ్ అనే తర్వాత నో your application status అని, డిపార్ట్మెంట్ లాగిన్ అని. సో దీని మీద నో your application status మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ అప్లికేషన్ నెంబర్ వస్తుంది. సో ఇక్కడ అప్లికేషన్ నెంబర్ కాడ మీరు ఎప్పుడైతే ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, అప్పుడు ఈ కింద దరఖాస్తు సంఖ్య అని ఒక నెంబర్ ఇచ్చారు కదా, ఈ యొక్క దరఖాస్తు నెంబర్ని మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క దరఖాస్తు రసీదు కనుక మీ దగ్గర లేదనుకుంటే మాత్రం మనం ఏం చేయడానికి లేదు. సో ఆ యొక్క నెంబర్ని మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాది ఒక వన్ వన్ టూ వన్ నెంబర్ ఉందనుకోండి, దాన్ని ఎంటర్ చేసిన తర్వాత వ్యూ your status అని కొట్టండి. సో ప్రస్తుతానికి ఇది అప్డేషన్లో ఉంది, అంటే డేటా ఎంట్రీ చేస్తున్నారు కాబట్టి మనకి ఏం డీటెయిల్స్ కనిపిస్తలేదు. వన్స్ ఈ నెల ముప్పై తారీఖు తర్వాత డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత మీరు మీ యొక్క దరఖాస్తు నెంబర్ని ఎంటర్ చేశారనుకోండి, మీ ఫుల్ డీటెయిల్స్ అన్నవి కనిపించడం జరుగుతుంది, మీ స్టేటస్ ఎక్కడ వరకు ఉందన్న దాని గురించి. సో ఇది ఫ్రెండ్స్ అప్లికేషన్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలని. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ గురించి చెప్పండి.